హలో అందరికీ, welcome to my channel tonumonu volgs అండి. నేను ఈరోజు సొయాబీన్స్కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే ఒక ఆలుగడ్డని కానీ యాడ్ చేస్తున్నాను. అందుకోసం మనం ముందుగా ఇలా తొక్క తీసుకున్న ఆలుగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత టమోటాలు, ఎర్రగడ్డ అవి కూడా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మసాలాలు ఎక్కువ వాడకూడదు కాబట్టి చిన్న శనగిత్తనాలు కొంచెం ద్వారగా వేయించుకొని పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని, ప్యాన్ని కానీ గిన్నెని కానీ పెట్టుకొని ఆయిల్ వేసేసి దానికి
ఆయిల్ వేడెక్కాక కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా తరుక్కొని పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అది కొంచెం మగ్గాక ఆలు కట్ చేసుకొని పెట్టుకున్న ఆలుని వేసుకోవాలి. అది అందులోకి పసుపు, కొద్దిగా ఉప్పు వేయాలి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న సోయా బీన్స్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలియబెట్టాలి. అందులోకి టమోటా, తరుక్కున్న టమోటా, అలాగే ధనియా పౌడర్ టూ టేబుల్ స్పూన్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఆ తర్వాత పొడి చేసుకుని పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి కలియబెట్టేసి మూత పెట్టేద్దాం. అంతలోపు చపాతీని అయితే తిక్కోవాలి. చపాతీని రెడీ చేసుకుందాము. ఇక్కడ మా అమ్మ పరోటా లాగా చేస్తుంది చపాతీ, బాగా మృదువుగా ఉంటాయి. చపాతీ మాత్రమే చేసే రెసిపీ కానీ నేను పెడతాను, ఎన్ని స్టైల్స్లో చేస్తారో. పల్చగా, చాలా పల్చగా దిక్కుతాము. చూడండి, చపాతీ బాగుంటుంది టేస్ట్. వేడి వేడి చపాతీ మరియు సోయాబీన్స్ ఆలు కర్రీ. ఫుల్ ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా తక్కువ ఆయిల్ తోటి బాగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు పొగలు కక్కుతున్న కర్రీలోకి కాస్త కొత్తిమీర అయితే చల్లుకున్నాను. చాలా tasty గా, yummy గా, రుచికి సరిపడా ఉప్పు మరియు కారం బాగా సరిపోయింది. చపాతీ వేడివేడి చపాతీలోకి వేడివేడి కర్రీతో ఎంజాయ్ చేయడమే. Thank you for watching.